నీళ్లు, నిధులు, నియామకాలు. నియామకాల విషయాల్లో తీసుకుంటే అధ్యక్ష, యాక్చువల్ ఏంటంటే one is to five twenty percent ఉద్యోగాలు లేవు అధ్యక్ష. నేషనల్ ఎవరేజ్ తీసుకుంటే ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఉన్నాయి అధ్యక్ష. దీంట్లో బిశ్వాల్ కమిటీ టూ థౌజండ్ ఎయిటీన్ వేసినప్పుడు Biswal committee four lakhs twenty ninety one thousand ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు అధ్యక్ష. దానిలో ఖాళీలో one lakh ninety one thousand ఉద్యోగాలు ఉన్నాయి అధ్యక్ష. ఇంతవరకు అవి ఫిల్అప్ చేసుకోవడము గత ప్రభుత్వము గ్రూప్ వన్ విషయంలో తీసుకుంటే ఐదు వందల మూడు అని పది సంవత్సరాలు వాళ్ళు తతంగం చేశారు అధ్యక్ష. దానిలో అరవై ఉద్యోగాలు కలిపి ఐదు వందల అరవై మూడు తీసినప్పుడు గ్రూప్ వన్ విషయంలో కూడా నిన్ననే శ్రవణ్ గారు గిట్ట మాట్లాడి కోర్టులో ఉన్నాయి, అది ఎన్నో అవకతవకలు జరిగి చాలా మంది ఎంత ఇబ్బందులు పడుతారో దాన్ని చూశారు అధ్యక్ష. అదేవిధంగా మొన్న జరిగిన ఇరవై ఆరో జాతీయ పిఎస్సి సమావేశంలో ఫిలిం సిటీలో జరిగింది అధ్యక్ష. దానికి ముర్ము గారు ప్రెసిడెంట్ గారు గిట్ట రావడం జరిగింది అధ్యక్ష. దానికి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు వెళ్ళినప్పుడు వీళ్ళందరూ ఏమన్నారు అధ్యక్ష, యాక్చువల్ ఏంటంటే జాబ్ క్యాలెండర్లో టోల్లో విజయవంతంగా జరిగిందన్నారు. మరి ఈ ఖాళీలు ఏమైనాయి? ఇన్ని డిపార్ట్మెంట్ల ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీల విషయంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏదైతే ఉందో అధ్యక్ష, group one, group two, group three, health department, police department, education, TET, D S C, forest డిపార్ట్మెంట్లో అన్ని శాఖల్లో నియామకాలు ఉన్నాయి అధ్యక్ష. మన దగ్గర పది లక్షల ఉద్యోగాలు ఉన్నాయి IT ఉద్యోగాలు. కేవలం తెలంగాణ వాళ్ళకు ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి అధ్యక్ష. దీన్ని పెంచాలి, పెంచితే బాగుంటుంది. దీన్ని కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా పెంచితే IT మీద ఆధారపడి ఉన్న ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కాలేజీలు ఉన్నాయి, దాన్ని సెలక్షన్ కమిటీ పెట్టేసి ఏ విధంగా దాన్ని ఇంప్రూవ్ చేయాలి, మన తెలంగాణ బిడ్డలకు ఏ విధంగా మనము ఇంప్రూవ్ చేస్తే ఆ సెక్టర్ మారిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అన్ఎంప్లాయ్మెంట్ ఉందో అధ్యక్ష, ఈ అన్ఎంప్లాయ్మెంట్ని ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా తీసుకుపోవాలి, ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా తీసుకుపోవాలంటే దాన్ని ఒకసారి ఆలోచన చేసుకొని గతంలో ఈ టీజీఐఐసి ఏదైతే ఉందో అధ్యక్ష, అన్నిటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు కూడా వీళ్ళకు సబ్సిడీ కింద ల్యాండ్ ఇచ్చేసి షెడ్ ఇస్తుండే అధ్యక్ష. దానిలో డిఐసిలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఎవరైతే పెడతా ఉన్నారో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళకు సబ్సిడీ, ఏది పవర్ సబ్సిడీ అయినా లేదు ఇంకా వేరే దాంట్లో సబ్సిడీ అయినా అన్ని సబ్సిడీ ఇచ్చుకుంటా ఉద్యోగాలు పెట్టడానికి ఆస్కారం ఉన్నాయి అధ్యక్ష.